చాలా కామెంట్స్ అయితే నాకు seeds giveaway కోసం వస్తాయన్నమాట. మీరందరూ సంతోషించిన ఇంకొక టాపిక్ అయితే నా దగ్గర ఉందండి. సో మనకైతే రకరకాల సీడ్స్ అయితే మనకి ప్రసన్నలక్ష్మి గారి దగ్గర నుంచి వచ్చాయండి. పార్సిల్ కూడా మనకి రాజాం నుంచి వచ్చిందనమాట. సో అనుకోలేదు, ఊహించలేదు, ఆ ఒక ప్రోగ్రామ్కి అయితే నేను వెళ్తున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? ముఖ్యమైన టాపిక్స్ అయితే చాలానే ఉన్నాయండి. మొదటగా అయితే seeds giveaway కోసం అయితే చాలా మంది చాలా రకాలుగా అడుగుతున్నారు, అలాగే వెయిట్ కూడా చేస్తున్నారు కదండి. చాలా కామెంట్స్ అయితే నాకు seeds giveaway కోసం వస్తున్నాయి అనమాట. సో మన దగ్గర అయితే రేర్ కలెక్షన్ అయితే ఉంది. సో అవన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నాను. ఇంకో టాపిక్ ఏంటంటే మీరు అందరూ సంతోషించిన ఇంకొక టాపిక్ అయితే నా దగ్గర ఉందండి. అనుకోలేదన్నమాట, ఊహించలేదు, అనుకోకుండా అలా అయిపోయింది. అదేంటనేది వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇంకొక టాపిక్ కూడా ఉందన్నమాట. రాజాం నుంచి నాకు ఒక పార్సల్ అయితే వచ్చిందండి. అది కూడా ప్రసన్న లక్ష్మి గారి దగ్గర నుంచి వచ్చిందనమాట. ఆ పార్సల్లో ఏమున్నది ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. అయితే ముందుగా ఆ వింగడ్ బీన్స్ అయితే రెడీ అయిపోయినాయండి. దాంతోపాటు మనకి వైట్ బొగడబంతి కూడా చాలా మంది అడిగారు, అవి కూడా రెడీ అయిపోయి అవి తెంపుకుంటూ కొన్ని ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం. నాతో పాటు వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, వింగిడ్ బీన్స్ అన్నమాట. ఇలా మనం మొక్కకి అంటే ఆ పాదుకి అలాగ అట్టే పెట్టి వదిలేసుకుంటే చక్కనైన సీడ్స్ అయితే మంచిగా అవుతాయి అన్నమాట. లేదు మనం పచ్చి మీద కోసుకుంటే మటుకు సీడ్స్ అనేది మంచిగా అవ్వవు. అవేంటంటే విత్తనం అనేది కట్టదు, పచ్చి పచ్చిగా ఉండిపోతే అప్పుడు మనకి సీడ్స్ అనేది వేస్ట్ అవుతుంది. ఇలా మనం పాదుకే చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు మనం పాదు ఉంచుకుంటే చక్కగా మనకి మంచి సీడ్ అనేది రెడీ అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ కూడా కోసేసుకుందాం, సరేనా? ఇక్కడ చూస్తున్నారండి బొగడబంతి ఎన్ని ఉన్నాయో. అసలు యాక్చువల్గా giveaway ఎప్పుడైతే చేస్తానో అప్పుడు ఫ్రెష్గా తెంపుదాం అనుకున్నాను. ఇవన్నీ కూడా డ్రై అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే మేడ అంతా కచ్చబిచ్చ అయిపోతున్నాయి అనమాట. ఫ్లవర్స్ అన్నీ కూడా అన్నీ రాలిపోతున్నాయి. ఇంకెందుకని చెప్పి ఇవన్నీ కూడా మనం తెంపేసుకుందాం. ఈ ఫ్లవర్ పరంగా ఇలాగ ఎండబెట్టేసుకొని ఆ ప్యాకింగ్ కూడా అదే విధంగా చేసేసుకోవచ్చు. పొడి పొడిగా రాలిపోతే మటుకు సీడ్స్ వేస్ట్ అవుతాయి కదా. అయితే నేను ఇవి ఫ్లవర్స్ రూపంలోనే అలా ఉంచిస్తాను అనమాట, సరేనా? అయితే చాలానే ఫ్లవర్స్ ఉన్నాయండి. చాలా మంది అడుగుతున్నారు బొగడబంతి కావాలి అని చెప్పి, అందుకే వైట్ బొగడబంతి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుందాం, సరేనా? ఇక్కడ చూస్తున్నారండి, ఇది గ్రీన్ లాంగ్ బర్బాటి అన్నమాట. ఈ పక్కన ఉన్నది రెడ్ లాంగ్ బర్బాటి. అదే మనం అంటాం కదండి రెడ్ యార్డ్ లాంగ్ బీన్స్ అని చెప్పి, అవన్నమాట. ఎంత పొడవుగా వచ్చినాయి చూసారు కదా. సో చక్కగా ఇవన్నీ కూడా సీడ్స్ కోసమని అట్టపెట్టి ఉంచాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాం, ఓకేనా? ఇలా మొక్కకి ఎండితే మంచిగా సీడ్ అవుతుంది అని చెప్పాను కదా. సో అందుకని ఇవి అలాగ అట్టే పెట్టి వదిలేసాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కోసేసుకుందాం, ఓకేనా?
సో మనకి సీడ్స్ వచ్చినాయండి. ఎంత హ్యాపీ కదా నిజంగానే. ఇవేంటంటే కాశీరత్నాలండి. ఏ కలరో తెలియదు కానీ కాశీరత్నాల విత్తనాలు అయితే చాలానే వచ్చాయి. ఇవి వైట్ శంకు పుష్పాలండి. ఇవైతే మనకి బ్లూ శంకు పుష్పాలు అనమాట. ఈ బ్లూ శంకు పుష్పాలు అనేవి అందరూ పెంచుకుంటున్నారు అనమాట ఈ మొక్కలు. ఎందుకంటే ఆరోగ్యం మీద అందరికీ కూడా ఇంటెన్షన్ పే చేస్తారనమాట, మా ఆరోగ్యం బాగుండాలని చెప్పి అందరూ కూడా ఇంటెన్షన్ పే చేస్తున్నారు. బ్లూ టీ పెట్టుకోవడం, దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ తెలుసుకున్నారు కాబట్టి మంచిగా బ్లూ శంకు పుష్పాలు మొక్క అయితే పెంచుకుంటున్నారు పాదు. సో అలాగే మనకి వచ్చినవి ఇంకా మార్నింగ్ గ్లోరీ అండి, ఆమె ప్యాకెట్స్ చేసి ఇచ్చేసారు. అలాగే మనకి పారిజాతం కూడా వచ్చిందండి. పారిజాత పువ్వులు అనేది అందరికీ తెలిసిందే కదా, కృష్ణుడికి ఎక్కువ రాలిన ఫ్లవర్స్ అన్నీ తీసి చక్కగా దండగుచ్చి వేస్తారు, చాలా బాగుంటాయి. ఇదేంటంటే పింక్ బొగడు బంతి అనమాట. మన దగ్గర వైట్ ఉంది కదా. ఇంకా ఇక్కడ మ్యాగీ ప్యాకెట్లు ఇంకేవో ఉన్నాయి, టూ మినిట్స్ మ్యాగీ ప్యాకెట్స్. ఇవేంటంటే మనకి ఎడీనియం అండి, వైట్ అన్నమాట, వైట్ ఎడీనియం. ఇవేంటంటే ఇలా చాలా సన్నగా ఉంటాయి, ఇవి ఎగిరిపోతాయేమో అని చెప్పి ఇలాంటి ప్యాకెట్స్తోనే ప్యాక్ చేసి ఇచ్చారు. ఇవి అనేది ఇసుకలో పెట్టుకుంటే మనకి ఎడీనియమ్స్ అనేది చక్కగా చిగురులు వస్తాయి అన్నమాట. అలాగే ఇంకొక ప్యాకెట్ కూడా ఉంది, ఇందులో వచ్చింది మనకి పింక్ ఎడీనియం అండి, చూస్తున్నారు కదా. ఇవైతే మనకి ఇచ్చారు ప్రసన్న గారు. ఆమె మాటల్లోనే ఏం చెప్పారంటే, ప్రియ గారు నేను ఇవన్నీ పంపిస్తున్నాను, నాకైతే ఎటువంటి యూట్యూబ్ ఛానల్ లేదు, సీడ్స్ అన్నీ కూడా నా దగ్గర అట్టే ఉండిపోతున్నాయి, మీ ద్వారా అందరికీ share చేయండి, మీరు ఒక మంచి పని చేస్తున్నారు కదా అని ఒక మంచి ఉద్దేశంతో ఆమె నాకు రాజాం నుంచి పంపించారనమాట. ఆమె ఇంకోటి కూడా చెప్పారండి, ఈ సీడ్స్ మీ గార్డెన్లో ఒక రెండు విత్తనాలు మొలకెత్తి చక్క పువ్వులు పూసి అవి మీరు కోస్తా ఉంటే నేను ఆనందపడతానని చెప్పారనమాట. నాకు చాలా బాగా నచ్చింది ఆ మాట అయితే, నిజంగా చాలా హ్యాపీ కదండి. ఒక ఫ్యామిలీ బాండింగ్ ఉంటేనే ఇలాంటి మాటలు మాట్లాడగలరు అనమాట. బాగా ఆనందం అనిపించింది నాకు, భలే అనిపించింది. సో నేను ఒక రెండు ఏవో ఒకటి నేను వేస్తాను, ఆమె పంపించారు కాబట్టి, అంత ప్రేమతో ఆమె పంపించారు కాబట్టి ఆమె నేనైతే వేస్తాను, మిగతావన్నీ కూడా మీకు share చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా మనకి స్ట్రిప్డ్ పీనట్స్ ఇంకా ఏవేవో ఉన్నాయి, అవన్నీ కూడా నేను యాడ్ చేస్తాను, ఒక్కొక్కటిగా మీకు share చేస్తాను. సో మనకైతే రకరకాల సీడ్స్ అయితే మనకి ప్రసన్నలక్ష్మి గారి దగ్గర నుంచి వచ్చేయండి. పార్సిల్ కూడా మనకి రాజాం నుంచి వచ్చిందనమాట. సో ఇంకో విషయం ఏంటంటే ఇదిగోండి మనకి ఇవి కూడా బాగా అయిపోయినాయి. ఈ ఆనపకాయలు అయితే చాలా మంది అడుగుతున్నారు కదా, ఫుల్ కాయ అనేది నేను hyderabad పార్సిల్ పంపించాలి. ఈ రెండు మటుకు గివ్ అవే ప్యాకింగ్స్కి అయితే రెడీ అయిపోతాయి అనమాట. అయితే అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ అండి, ఇన్సిడెంట్ అంటే మంచిదే, చెడేం కాదనమాట. అందరూ చాలా సంతోషించిన టాపిక్ అని చెప్పాను కదా. సో అనుకోలేదు, ఊహించలేదు, ఒక ప్రోగ్రామ్కి అయితే నేను వెళ్తున్నాను. సో మీలో కొంతమందికి ఎందుకు వస్తున్నాను hyderabad అనేది కొంతమందికి తెలిసిపోయింది ఆల్రెడీ, నాకంటే ఫాస్ట్గా ఉన్నారనమాట, కామెంట్ చేస్తున్నారు. సో మీరు ఇంకా ఎవరైనా ఊహిస్తే కామెంట్ చేయండి అసలు ఎందుకు నేను hyderabad వస్తున్నాను అనేది, ఓకేనా? సో ఇది విషయం అనమాట. అయితే ఎందుకు నేను hyderabad వస్తున్నాను అనేది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షేర్ చేస్తాను, లేదంటే షార్ట్స్ రూపంలోనైనా పెడతాను. ఈ లోపల మీకు తెలిసిపోతుందండి అది ఏంటనేది. నాతో పాటు మీరు అందరూ కూడా చాలా చాలా సంతోషిస్తారనమాట. అయితే hyderabad నుంచి వచ్చిన తర్వాత నేను ఈ గివ్ అవే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ తీసిన తర్వాత రేపే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ మరి అనుకోకుండా ప్రయాణం అనేది ఫిక్స్ అయిందనమాట. సో అది అందుకని పక్కన పెడతాను. ఈసారి గివ్ అవేలోకి మనకి ప్రసన్న లక్ష్మి గారు పంపించిన సీడ్స్ కూడా యాడ్ అయ్యాయండి. నా దగ్గర అయితే ఇంకొంచెం విత్తనాలు అయితే ఉన్నాయి, అవి కింద ఉండిపోయండి. అవి కూడా తీసి మీకు పార్సిల్ చేస్తాను. మన గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలో మీకు తెలుసు కదండి, వచ్చే వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. సో అలాగే మీకు ఇంకా ఏమైనా ఐడియా కోసం చూడాలనుకుంటే లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే ఐకార్డ్లో వేస్తాను. ఒకసారి పాత వీడియోస్లోకి వెళ్ళి గివ్ అవే ఎలా పార్టిసిపేట్ చేయాలనేది చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ఏదో మనం ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఏదో ఎగ్జామ్ రాసి ఘనత సాధించినంతగా ఉంటుంది అనమాట. ఎగ్జామ్ రాసి మనం పాస్ అయితే హండ్రెడ్ మార్క్స్ ఎంత సంతోషం కదా. ఈ గివ్ అవే కూడా మనకి అలానే ఉంటుందన్నమాట. ఏదో ఫన్నీగా చేయడం కాదండి. అలాగనే నేను సీడ్స్ అనేది ఫ్రీగా ఇలాగా నేను మామూలుగా పోస్ట్లో పంపించేస్తే మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అదే ఎగ్జామ్లో గెలిచి చక్కగా సీడ్స్ అనేది మన వద్దకు వస్తే భలే సంతోషంగా ఉంటుందండి. సో చాలామంది అడుగుతున్నారు, ఇన్ని సీడ్స్ వస్తున్నాయి కదండి, ఇన్ని సీడ్స్ మన గార్డెన్లో కలెక్ట్ చేస్తున్నారు, అలాగే పొలంలో కలెక్ట్ చేస్తున్నారు, ఎందుకు సేల్కి పెట్టుకోవచ్చు కదా, మంచి సపోర్ట్ ఉంటుంది కదా ఆశ్రమానికి అని అంటున్నారు. కానీ అది కరెక్ట్ అనిపించలేదండి నాకు. ఎందుకంటే సోర్సెస్ అనేది కావాలి. ఇంతమంది పిల్లల్ని పెంచుతున్నామంటే మనకి ఎంతో కొంత సోర్స్ అనేది ఉండాలి. ఆశ్రమం నడవాలన్నా అది రన్ అవ్వాలన్నా సోర్సెస్ అనేది కావాలి. కానీ ఈ గ్రీనరీ మీద సోర్స్ అనేది నాకు అసలు ఆ థాట్ లేదు, ఐడియా లేదు, ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు. కాకపోతే నాలాగా అందరూ గార్డెన్ పెంచాలి, అందరూ పచ్చదనంలో ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనేది నా ఒక ముఖ్య ఉద్దేశం అనమాట. ఈ సీడ్స్ అన్నీ కూడా నేను కలెక్ట్ చేసినవన్నీ కూడా మీకు ఫ్రీగానే నేను పంచుతున్నాను. సో అయితే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఈ ప్రాసెస్ అనేది కొంచెం ఒక టూ త్రీ డేస్ నేను పక్కన పెడతాను. ఎందుకంటే నేను hyderabad స్టార్ట్ అవుతున్నాను కాబట్టి కొంచెం ఈ పని అనేది డిలే చేస్తాను అనమాట. రాగానే ఇవన్నీ కూడా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను, ఒక్కొక్కటిగా మీకు షేర్ చేస్తాను. సో hyderabad ముచ్చట్లు అనేది నెక్స్ట్ వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. తప్పకుండా మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నేను అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఇన్ టైంలో చెప్పండి కరెక్ట్గా, ఓకేనా? సీడ్స్ అన్నీ కూడా శుభ్రంగా గెలుచుకోండి. ఇదంతా కూడా నాకు తెలిసి ఏదైనా ఒక మంచి అకేషన్ పెడదాం అనుకున్నాను. సో మనకి ఎయిత్ వస్తుంది కదండి ఉమెన్స్ డేకి, చేసేద్దాం అనుకున్నాను, స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట. సో ఇది నెక్స్ట్ వచ్చే ఏమన్నా ప్రోగ్రామ్స్ కానీ ఏమన్నా మంచి అకేషన్ ఉంటే ఈ లోపల మన గివ్ అవే అనేది వన్ వీక్ అవుతుంది కాబట్టి ఆ రోజుకి మనం అనౌన్స్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అయితే సీడ్స్ అయితే ఇంకా కిందన ఉన్నాయి, కొన్ని కలెక్ట్ చేసినవి అయితే అట్టే పెట్టాను, కానీ ఆ ప్యాకెట్ అంతా ఎక్కడో పెట్టానండి. ఇంకొకటి కూడా నేను పెట్టడం మర్చిపోయాను, పల్లీలండి, స్ట్రిప్డ్ పీనట్స్ కూడా దాచాను కదా, అవి కూడా ఉన్నాయి. ఆ బాక్స్ కూడా మర్చిపోయాను పైకి తేడా. ఈరోజు అన్నీ మర్చిపోతున్నాను, అంటే ఆనందం అండి. ఎందుకు ఈ ఆనందపడుతున్నాను, అసలు ఎందుకు ఇలా మర్చిపోతున్నాను అనేది నెక్స్ట్ వీడియోస్లో మీకు తప్పకుండా share చేస్తాను, సరేనా? అయితే మరి వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు మరి నేను టాటా బాయ్ బాయ్. సమస్త లోక సుఖినో భవంతు.